భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారానికి ముందుంటా. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. విశాఖపట్నం మే ఏడు. పశ్చిమ నియోజకవర్గంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ హామీ ఇచ్చారు. తొంభైయో వార్డు లక్ష్మీనగర్లో వార్డు అధ్యక్షులు నమ్మి శ్రీను, వార్డు ఇన్ఛార్జ్ చుక్కా ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సంఘం సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని వర్గాల వారికి సమాన దృష్టితో ఇప్పటివరకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల వారికి అనేక సంక్షేమ పథకాలు అందించారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో విడుదల చేసిన మేనిఫెస్టోలో అన్ని అంశాలను తూచా తప్పకుండా అమలు చేశారని, రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన మేనిఫెస్టో ఇదే విధంగా అమలు చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, అలాగే బొత్స ఝాన్సీకిఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా ఒక కుటుంబ సభ్యుడిగా తాను ఉంటానని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం కల్పిస్తే జీవితాంతం ప్రజలతోనే ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.